వైసీపీ అభ్యర్థి కోసం అల్లు అర్జున్. ప్రముఖ సినీ నటుడు అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలియజేస్తున్నారు. ఇందుకోసం అల్లు అర్జున్ తన భార్య స్నేహారెడ్డితో కలిసి ఈరోజు నంద్యాలకు వెళ్ళబోతున్నారు. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డికి అల్లు అర్జున్ దంపతులు మద్దతు తెలుపుతున్నారు. అల్లు అర్జున్ ఫ్యామిలీకి శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి దంపతులు స్నేహితులుగా ఉన్నారు. ఈ క్రమంలోనే గత ఎన్నికల సమయంలో కూడా వైసీపీ నేత శిల్పా రవిచంద్రారెడ్డికి తన మద్దతు తెలియజేశారు. ఆయనకు బెస్ట్ విషెస్ చెప్తూ సోషల్ మీడియా వేదిక ద్వారా లేఖ కూడా రాశారు అల్లు ఫ్యామిలీ. అయితే ఈరో ఈసారికి అల్లు అర్జున్ దంపతులు నేరుగా నంద్యాలకు వెళ్ళి వైసీపీ అభ్యర్థి రవిచంద్రారెడ్డికి ఆతిథ్యం స్వీకరించబోతున్నారు. అయితే వైసీపీకి మద్దతుగా కాకుండా తనకు స్నేహితుడైన రవిచంద్రారెడ్డికి అల్లు అర్జున్ తన మద్దతును తెలియజేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఏపీ ఎన్నికల ప్రచారం నేటితో ముగియనుండగా చివరి రోజు రామచంద్రారెడ్డి మద్దతుగా అల్లు అర్జున్ నంద్యాల వస్తుండటంతో ఆయన స్నేహితులు సంబరపడిపోతున్నారు. అయితే ఈ పరిణామాల నేపథ్యంలో అల్లు అర్జున్పై జన సైనికుల నుంచి తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల అల్లు అర్జున్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు మద్దతుగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రయాణానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ జీవితాన్ని సేవకే అంకితం చేస్తూ మీరు ఎంచుకున్న మార్గం గురించి నేను ఎప్పుడూ గర్వపడుతూనే ఉంటున్నాను. కుటుంబ సభ్యుడిగా నా ప్రేమ, మద్దతు ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటుందని, మీ ఆకాంక్షలు నెరవేరాలని కోరుకుంటున్నా అని అల్లు అర్జున్ పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం ఏపీలో వైసీపీకి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ ఒక రకమైన యుద్ధమే చేస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వైసీపీకి వ్యతిరేకంగా కూటమి టీడీపీ, బీజేపీ, జనసేన ఏర్పాటు పవన్ కళ్యాణ్దే కీలక పాత్ర. వైసీపీ ఇంతగా పోరాడుతున్న పవన్ కళ్యాణ్కు మద్దతు తెలిపిన అల్లు అర్జున్ వైసీపీ నుంచి పోటీ చేస్తున్న తన స్నేహితునికి మద్దతుగా ఆయన ఇంటికి వెళ్లడంపై పలువురు జన సైనికులు, మెగా అభిమానులు విమర్శలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కు మద్దతు ఉంటుందని వైసీపీకి వైసీపీ అభ్యర్థిని కలవడానికి వెళ్లాల్సిన పని ఏముందని అంటూ ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. అల్లు అర్జున్ వ్యతిరేకంగా సోషల్ మీడియాలో కామెంట్లు కూడా వ్యక్తపరుస్తున్నారు అల్లు మెగా ఫ్యాన్స్.